అండి, నేను rajak. pawan kalyan గారు మీకు శుభాకాంక్షలు. ఎంతకాలం దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటివి, ప్యాకేజ్ స్టార్ అంటివి, ఈరోజు pawan kalyan గారు అంటిరా. నమస్తే అండి, నేను rajak. శత్రువు మనల్ని పొగుడుతుంటే, మన విజయాన్ని పొగుడుతుంటే వచ్చే కిక్కే వేరని చెప్పాలి. సాక్షి ఛానల్లో ఆ ఈశ్వర్ ఉన్నాడు కదా, 21 సీట్లకు 21, 2 లోక్సభ సీట్లకు 2 కొట్టడంతో 100% స్ట్రైక్ రేట్తో ఇచ్చినటువంటి ఎలిమినేషన్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుందన్నమాట. అంటే రోజుకొకసారి పెళ్ళాల గురించి, పంచాయతీల గురించి, దత్తపుత్రుడని, ప్యాకేజీ స్టార్ అని మాట్లాడిన వాళ్ళ నోటి చేత చివరికి సినిమా స్టార్గా పిలువబడినటువంటి ఈ వ్యక్తి, అంటే రాజకీయాల్లోకి వచ్చి 10 ఏళ్ళ పాటు పార్టీ పెట్టినప్పటికీ కూడా అతన్ని ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా సినిమా స్టార్ అని చెప్పేసి ప్రచారం చేసేటోళ్ళు. వాళ్ళ పేపర్లో అయితే కనుక నిన్నగాక మొన్న కొన్ని రోజుల ముందు వరకు కూడా pawan kalyan గారిని ఉద్దేశించి ఏదైనా వార్త రాయాలంటే దత్తపుత్రుడని డైరెక్ట్గా టైటిల్ పెట్టేవాళ్ళు. అదేవిధంగా ప్యాకేజీ స్టార్లని, అదేవిధంగా ప్రముఖ సినీ నటులు అని చెప్పేసి పెట్టేవాళ్ళు. ప్రముఖ సినీ నటులు ఎప్పుడు పెట్టాలా? ఏదైనా కొత్త సినిమా వస్తే సినిమా నటులు అని చెప్పాల. కానీ నువ్వు ఎప్పుడు పెడతావు? రాజకీయాలకు సంబంధించి ఏదైనా ప్రశ్నిస్తే ప్రముఖ సినీ నటులని పెడతావు. అలాంటి పేపర్ నుంచి, అలాంటి ఛానల్ నుంచి ఒక ఆర్టికల్ జనసేన మీద పడిందంటే వచ్చే కిక్ ఎలా ఉంటుంది? మరి అనొచ్చు అనకూడదు, శత్రువేనే కదా అనేది. ఇప్పుడు వైసీపీ పార్టీ జనసేన పార్టీకి శత్రువు కాగానే కదా వాళ్ళు ఫీల్ అయ్యేది. సో వాళ్ళు రాసినటువంటి వార్త చూసిన తర్వాత గూస్ బంప్స్ వచ్చినాయి అనమాట. మామూలుగా కాదు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, జనసేన పార్టీకి ఈ ఎన్నికల్లో పెద్ద విజయం దక్కింది. పోటీ చేసిన 21 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాలను విజయం సాధించడంతో పాటు భారీగా మెజార్టీలు కూడా భారీగానే దక్కాయి. జనసేన అత్యధికంగా పెందుర్తిలో 81,870 ఓట్లు మెజార్టీ పొందగా, కాకినాడ రూరల్లో 72,040 ఓట్లు. అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు పిఠాపురం నుంచి దాదాపు 70,279 ఓట్లతో భారీ ఘన విజయాన్ని సాధించడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఇంకేం చెప్తున్నారు, భారీ ఘన విజయాన్ని సాధించడం అయితే జరిగింది. ఇక పిఠాపురం నియోజకవర్గ చరిత్రలో ఇదే అత్యధిక మెజారిటీ అని, రాష్ట్రంలో మొత్తం 4.31 కోట్ల మంది ఓటర్లు ఉండగా ఈ ఎన్నికల్లో 3.38 కోట్ల మంది ఓటర్లు ఓట్లు వేశారని, అయితే జనసేన పార్టీ పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాల్లో సుమారు 28,76,208 ఓట్లు సాధించి రాష్ట్రం మొత్తం మీద 8.53% ఓట్లను దక్కించుకుంది. గత ఎన్నికల్లో ఈ పార్టీ ఉభయ కమ్యూనిస్టు పార్టీలు బీఎస్పీతో పొత్తు పెట్టుకొని 137 స్థానాల్లో పోటీ చేసింది. అయినప్పటికీ కూడా ఆ ఎన్నికల్లో 17,36,811 ఓట్లతో జనసేన పార్టీకి రావడం అయితే జరిగింది. ఒక్కొక్క నియోజకవర్గానికి అయితే ఆ టైంలో ఒక్క నియోజకవర్గంలో గెలిచింది. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి 15% ఆ స్థానాల్లో మాత్రమే జనసేన పోటీ చేసినప్పటికీ దాదాపు 3% ఓట్లు అదనంగా దక్కించుకోవడం గమనార్హం. కాగా ఇప్పటి వరకు రిజిస్టర్డ్ రాజకీయ పార్టీగా ఉన్నటువంటి జనసేన పార్టీకి ఈ ఎన్నికల్లో దక్కిన విజయంతో గుర్తింపు కలిగిన పార్టీగా కేంద్ర ఎన్నికల సంఘం గుర్తించబోతోంది. ఇక పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి 1,32,725 ఓట్లు వచ్చినాయి. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్కి 1,32,725 ఓట్లు పోలవగా ఆయన సమీప ప్రత్యర్థి అయినటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వంగా గీతకు 63,556 ఓట్లు వచ్చాయి. ఓట్లు లెక్కింపు జరిగిన 18 రౌండ్లలో కూడా pawan kalyan ఆధిక్యం కనబరిచారు. నియోజకవర్గంలోని గొల్లప్రోలు, పిఠాపురం మండలాలు, పిఠాపురం మున్సిపాలిటీ, గొల్లప్రోలు నగర పంచాయతీల్లో పవన్ అత్యధిక మెజారిటీ సాధించారు. కొత్తపల్లి మండలంలో స్వల్ప మెజారిటీ మాత్రమే వచ్చింది. పవన్ నియోజకవర్గంలో లేకపోవడంతో ఆయన విజయాన్ని ధృవీకరిస్తూ ఎన్నికల అధికారులు డిక్లరేషన్ ఇంకా స్వీకరించలేదని చెప్పేసి, ఇచ్చే డిక్లరేషన్ ఇంకా స్వీకరించలేదని చెప్పేసి వార్త రాయడం అయితే జరిగింది. మామూలు గెలుపు కాదండి ఇది, అద్భుతమైన గెలుపు. జనసేన పార్టీకి ఎంతకాలం సింబల్ లేదని ఏడ్చినారు కదా, వచ్చేసింది గాజు గ్లాస్, పర్మనెంట్ సింబల్. జాతీయ జనసేన పార్టీ అనేది జాతీయలో స్థాయిలో గుర్తింపు పొందినటువంటి పార్టీగా మారబోతోంది. నెంబర్ 1, 2, 3, 4 టాప్ ప్రియారిటీ లిస్ట్లో జనసేన పార్టీ ఉండబోతుంది నెక్స్ట్ ఎలక్షన్స్ నుంచి. ఎన్ని అవమానాలు, ఎన్ని చిత్కారాలు, ఎన్నెన్ని చేశారు, అన్నిటికీ సమాధానం చెప్పేసినాం. మామూలుగా కాదు. పిఠాపురంలో రికార్డులు బద్దలు కొట్టినాయి. 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 స్థానాలు కూడా హ్యూజ్ మెజారిటీలు కొట్టిన ఒక పోలవరం తప్పిస్తే, పోలవరం ఒకటే 7,000 మెజారిటీ ఉంది. ఆ తర్వాత అన్నీ కూడా 5 అంకెల సంఖ్యలే. ఇక 2 ఎంపీ స్థానాలు లక్షల కొద్ది మెజారిటీ. పాపం ఇప్పుడు చూసి కొంతమంది ఏడుస్తూ ఉండుంటారు. వాళ్ళలో తోట చంద్రశేఖర్ గారు ఒకళ్ళు, ఆయన జనసేన పార్టీతో ఉండింటి ఈసారి ఎమ్మెల్యేగా గెలిచి ఉండేవాళ్ళు. జేడి లక్ష్మీనారాయణ గారు ఒకళ్ళు, ఈయన కూడా జనసేన పార్టీతో ఉండుంటే తప్పనిసరిగా ఎమ్మెల్యే గెలిచి ఉండేవాళ్ళు. అదేవిధంగా ఏదో ఒక పార్టీ పెట్టారు కదా, బీసీవై అనేది ఏదో పార్టీ, బోడే రామచంద్ర యాదవ్ ఎవరో ఆయన పేరు నాకు పెద్ద ఐడియా లేదు, రామచంద్ర యాదవ్ అని అయితే తెలుసు. 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ తరఫున పోటీ చేశారు, ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత pawan kalyan గారి మీద ఏవో కొన్ని కామెంట్స్ పాస్ చేసి ఆ తర్వాత ఆయన ఏదో కొత్తగా పార్టీ పెట్టుకున్నట్టున్నారు. పార్టీ మామూలుగా కాదు, భారీ స్థాయిలో లాంచ్ చేయగా ఆయనకు పడినటువంటి ఓట్లు 5,000. అదేవిధంగా మన జేడి లక్ష్మీనారాయణ గారు, వివి లక్ష్మీనారాయణ గారు, ఆయనకు పడినటువంటి ఓట్లు 5,000. అది నేను వీళ్ళని తక్కువ చేయాలని ఇంటెన్షన్ లేదు, కానీ లాస్ట్ ఎలక్షన్స్లో వీళ్ళకి 2 లక్షలు, 1,50,000 ఓట్లు, లేదంటే 15,000, 20,000. ఇప్పుడు రామచంద్ర యాదవ్ అనే అతనికి లాస్ట్ ఎలక్షన్స్లో 20,000 ఓట్లు పడ్డాయి నియోజకవర్గం. అదేవిధంగా దాదాపు ఈయనకి ఎవరికి మన జేడి లక్ష్మీనారాయణ గారికి దాదాపు 2 లక్షలు పార్లమెంట్కి పోటీ చేస్తే 2 లక్షల ఓట్లు పడ్డాయి. ఈరోజు 5,000కి అయిపోయింది ఏంటి?
అది గ్రౌండ్ రియాలిటీ అట్టుంటుంది. ఇక మీడియా విషయానికి వస్తే కనుక ప్లేట్లు తిప్పేసినాయండి main stream media, main channels అన్నీ కూడా. నిన్నటి వరకు తుపుకు తుపుకు ఏం బతుకులండి అది, దానికంటే వ్యభిచారం బెటర్ ఏమో అనిపించింది అనుకుంటా. ఇంత దుర్మార్గమా? నిన్నటి వరకు ఆ నోటితోనే పొగిడి రాత్రి నుంచి ఆ నోటితో తిడుతున్నారు వాళ్ళని. జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి వరకు పొగిడారు వాళ్ళు, రాత్రి నుంచి వాళ్ళని విమర్శిస్తున్నారు వీళ్ళు. ఈ మీడియా నిన్నటి వరకు పొగిడిన మీడియా ఈ రోజు నుంచి విమర్శలు గుప్పిస్తుంది. ఒరిమి దుంప దగ్గర డబ్బు కోసం ఎంత దాకైనా దిగజారిపోతారా? కొంచెం అనేది కూడా విలువలు లేవా మీ మీడియా ఛానళ్ళకి? TV69, BN TV, బాబోయ్ ఆ TV69 చేస్తున్న రచ్చ pawan kalyan గారికి ఇస్తున్న ఎలివేషన్స్ చూస్తుంటే నాకు మెంటల్ వస్తుంది. మామూలుగా కాదు. అక్కడికి నారా లోకేష్ చెప్పేశాడు, అనేశాడు. మనస్సాక్షి 1, 2 ఛానల్స్ వచ్చినాయి. మనస్సాక్షి గురించి అడిగాడు ఫస్ట్ మీడియా ముందు, అడిగితే అక్కడ లేడు, రిపోర్టర్ లేడు. దాంతే TV69, BN TV గురించి మాట్లాడుతూ మనస్సాక్షి 1, మనస్సాక్షి 2 వచ్చినాయి అని చెప్పేసి చెప్పాడు. అంటే నారా లోకేష్ టార్గెట్ చేస్తాడని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. ఏం మామూలుగా కాదండి మీడియా ఛానల్ వాళ్ళని టార్గెట్ చేసింది. రాద్దాంతో ఎక్కడ దాకెందుకు, ఎలక్షన్స్ ముందు రోజు వరకు వ్యతిరేకంగా పనిచేసినాయి. ఈ 13 రోజులు ఏమైనా పాజిటివ్గా పనిచేసినట్టు లేదు. ఈ 20 రోజులు మా మే 13 ఎలక్షన్స్ అయిపోతే జూన్ 4 వరకు కూడా, జూన్ 3వ తారీఖు వరకు కూడా వీళ్ళు పాజిటివ్గా ఎక్కడ పనిచేయలేదు. శత్రువు చేత హ్యాట్స్ ఆఫ్ కొట్టించుకుంటున్నాడు pawan kalyan. శత్రు మీడియా ఛానల్స్ చేత హ్యాట్స్ ఆఫ్ కొట్టించుకున్నాడు pawan kalyan. మామూలుగా ఉండదు మరి, అట్లుంటుంది మరి అధికారం అంటే. నిన్న మొన్నటి వరకు ఒక ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెడితే అతని ముందు క్వశ్చన్లు అడగడానికి కూడా ఇబ్బందిగా ఫీల్ అయ్యి అసలు నోరు మెదపనటువంటి జర్నలిస్టులు ఈ రోజున జక్కంపూడి రాజా ప్రెస్ మీట్ పెడితే మాటల దాడి చేస్తున్నారు జర్నలిస్టులు, అటాక్ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఫ్రీ హ్యాండ్ ఉంటే అలాగే ఉంటుంది, అటాక్ చేయొచ్చు. బట్ అధికారంలో ఉన్న వాళ్ళకి ఎందుకు భయపడతారో తెలియదు. కానీ అల్టిమేట్గా అయితే పవన్ ఒక సెన్సేషన్ క్రియేట్ చేశాడు. నీతి నిజాయితీలతో కూడిన పాలన ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో జరగబోతుంది. మనస్సాక్షి వాళ్ళ పేపర్లలో, ఛానల్లో కూడా పూర్తి స్థాయిలో pawan kalyan గారికి సంబంధించి ఆర్టికల్స్, వీడియోస్ చేస్తున్న పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా pawan kalyan గారు, pawan kalyan గారు అంటూ వినమ్రతతో మాట్లాడడం అయితే జరిగింది.